హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ పాలకూర తోటకూర రెండు కలిపి వండుకోవాలండి, బాగుంటుంది టేస్ట్. పాలకూర కడిగి ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. తోటకూర కూడా ఇలాగే కడిగి కట్ చేసుకోవాలి. రెండు కడిగి రెడీగా కట్ చేసి పెట్టుకోండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, గిన్నెలో ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి కలపాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కొద్ది కొత్తిమీర, పసుపు, ఉప్పు వేసి కలపాలండి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి, వేసి కలపాలి. కారము, ఎల్లిపాయ పేస్ట్ వేసి ఇప్పుడు ఆకు వేసుకోవాలండి. మనం కడిగి కట్ చేసి పెట్టుకున్నది పాలకూర తోటకూర రెండు వేసుకోవాలి. వేసి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి. మంచిగా మూత పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత వాటర్ పోసుకోవాలి మూత పైన. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఒక 5 మినిట్స్ అయ్యాక ఆ మూత మీద ఉన్న నీళ్ళు కొంచెం పోసుకోవాలి. కూరలో పోసుకుంటే మంచిగా ఉడుకుతుందండి. సిమ్లో పెట్టాలి, మాడకుండా ఉంటుంది కూర. దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కూర దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పాలకూర తోటకూర రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you. చపాతీకి చాలా బాగుంటుందండి.